Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మెట్పల్లి పట్టణం వెల్లుల రోడ్డులోని హనుమాన్ నగర్ యువసేన ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు సురభి నవీన్ కుమార్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. హనుమాన్ నగర్ యువసేన సభ్యులు నందకిషోర్, సురభి నవీన్ కుమార్ అన్నకు శాలువాతో సన్మానించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో మర్రి నందకిషోర్, గంగుల భూమానందం, తిరుపతి, వినీత్, అంజు, శివ, సాయి, హనుమాన్ యువసేన సభ్యులు మరియు బీజేపీ, బీజేవైఎం కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే లోపల వైపు కూడా డబ్బులు ఏర్పాటు చేయడం జరిగింది హ్యాండ్ వాష్ కోసం. క్యూ లైన్లో దయచేసి క్యూ లైన్లో రావాలి. అన్నదాన మహాప్రసాద వితరణకు విచ్చేస్తున్నటువంటి భక్తులకు స్వాగతం నిర్వహిస్తున్నటువంటి ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన విచ్చేస్తున్నటువంటి భక్తులకు స్వాగతం.